అంచేత ఇంతకీ మీకు చెప్పేది ఏంటంటే, నూటికి నూరు పాళ్ళు ఎవడైతే స్వార్థపరుడో, ఎవడైతే సెల్ఫిష్నెస్ కరుడు కట్టుకుని ఉంటుందో వాడు స్కూల్ని ప్రేమించడు, గ్రామాన్ని ప్రేమించడు, దేశాన్ని ప్రేమించడు, ఆయన ఆ ప్రపంచాన్ని ప్రేమించడు. వాడికి దేవుడు అక్కర్లేదు, సమాజం అక్కర్లేదు, వాడికి ఆ పొట్ట తప్పించి వాడికి ఏం అక్కర్లేదు. చివరికి అటువంటి వాళ్ళందరూ చనిపోయిన తర్వాత వాళ్ళకి చివరికి చీకటి లోకాలు మిగిలితే వాళ్ళకి ఇహం అక్కర్లేదు, పరం అక్కర్లేదు కొంతమందికి. అందుకే నూటికి నూరు రూపాయలు స్వార్థ గురి స్వార్థ పరుల గురించి యేసుక్రీస్తు ఏం చెప్పాడంటే, వాళ్ళు ఒక సూది బెజ్జంలోంచి ఒంటిని బయటికి లాక్కలం లాక్కలం కానీ ఈ స్వార్థ పరులను ఎవరిని మనం స్వర్గలోకంలోకి పంపలేం. ఒక సూది బెజ్జంలోంచి ఒంటిని బయటికి లాక్కలం కానీ ఏ స్వార్థ పరుల్ని మనం స్వర్గలోకంలోకి పంపలేం. అయితే మనం మహాత్మా గాంధీ గారి దాకా నూటికి నూరు రూపాయలు స్వార్థం నుంచి విడుదల పొందవచ్చు, ఎంతో కొంత తగ్గించుకుంటే సమాజానికి బాగా ఉపయోగపడతాం.